కొన్ని కొన్ని మాటలు మనము ఆలోచించేటట్టుగా ఉంటాయి. ఒకసారి మనం గమనించినట్లయితే ఏ వస్తువు అయినా మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు. ఉదాహరణకు ఒక సెల్ ఫోన్ చూసుకున్నట్లయితే అది మన దగ్గర ఉన్నప్పుడు దాన్ని మనం ఎలా చూస్తామంటే ఆ బెడ్ మీద వారేస్తాము, అలాగే పక్కకు పడేస్తాము. తర్వాత దాన్ని కోపం వస్తే గోడకేసి కొడతాము, పగలగొడతాము. చివరికి ఆ ఫోన్ కొనడానికి మనం ఏం చేస్తామంటే మళ్ళీ డబ్బుల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఉన్నప్పుడు దాని విలువ మనకు తెలియదు, కానీ పోయిన తర్వాత దాని విలువ మనకు తెలుస్తుంది. పక్కోళ్ళ దగ్గర, ఉన్నోళ్ళ దగ్గర, స్నేహితుల దగ్గర, తల్లిదండ్రుల దగ్గర మళ్ళీ బతిలాడుకొని మళ్ళా డబ్బులు జమ చేసుకొని ఆ ఫోను కొంటాం. కాబట్టి ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటే బాగుంటుంది కదా. మీకు కూడా ఇలాంటి మంచి ముచ్చట్లు తెలిసి ఉంటే కామెంట్స్లో రాయండి, ఈ వీడియోని షేర్ చేయండి.